గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం యోగాలోని ఏంటి అంటే ప్రాణశక్తి పెంచుకోవాలంటే మనం బ్రీతింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బొటన వేలు పెట్టుకొని స్లోగా శ్వాస తీసుకుంటూ నెక్స్ట్ లెఫ్ట్ ఇలా చేస్తే ఏంటంటే మనకు బ్లడ్ సర్క్యులేషన్ అయితే శ్వాస ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, రెండు ముక్కు రంధ్రాల నుంచి అంటే గాలి పీలుస్తూ వదుల డీప్గా చూడండి. ఇది ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్. ఇలా మనం ధ్యానం చేసే కొద్దీ మనం ప్రాణశక్తి పెంచుకోవాలంటే విలోమ అనులోమ భస్త్రిక ప్రాణాయామము, కపాలభాతి ఇవన్నీ రోజు ఒక ట్వంటీ మినిట్స్ చేయాలి. ఇలా చేస్తే ఏంటంటే మనకు ఏ రోగాన్నైనా మనం సంవరించవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనము ఆరోగ్యంగా ఉండాలంటే మన హెల్త్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా డైలీ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంటే చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి ముఖ్య గమనిక ఏంటంటే ప్రతి విద్యార్థి ఎగ్జామ్లో ఫెయిల్ అవుతాడు. ఫెయిల్ అయినంత మాత్రాన మనము చదవలేననే విషయాన్ని గుర్తించుకోవాలి. ఎందుకంటే చాలామంది ఫెయిల్ అవుతారు. ఫెయిల్ అయిన విద్యార్థి సుత ప్రతిభావంతుడు ఒకసారైనా అవుతాడు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఎగ్జామ్ రాసిన తర్వాత అయినా మళ్ళా ఫెయిల్ అయితే మళ్ళీ ఇంకో అవకాశం ఉంటుంది. అందులో పాస్ అయ్యి కష్టపడి చదివి మనం ఏదోటి ఉద్యోగమైనా వేరే ఏదైనా వృత్తిపరంగా చేసుకోవచ్చు. కానీ ఆత్మహత్య చేసుకుంటే అది పరిష్కారం కాదు. ఇంకొకటి ఏంటంటే విద్యార్థులు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించరు. ఇప్పుడు చూడండి, చాలామంది విద్యార్థులు బైకుల మీద డ్రైవింగ్ చేస్తూ ఆలోచించకుండా హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేసి చాలామంది చనిపోతారు. అది కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనిషికి ఆలోచననే రావాలంటే ఆ వ్యక్తికి ధ్యానం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనం ఏదైనా యోగా ధ్యానం చేస్తే ఆటోమేటిక్గా జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. తాను సంపూర్ణంగా స్వేచ్ఛగా బతకాలన్న సుత ఖచ్చితంగా ధ్యానం అనేది. మనీ ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు కానీ మనిషిలోని శక్తి అనేది సంపాదించుకోలేము. చూడండి, ప్రపంచం అనేది చాలా పెద్దది. ఇప్పుడు చూడండి, సముద్రం మనం ఎంత ఈదినా ఈదలేము. ఎందుకంటే ఆడ అలల్లో మనం చిన్న అంటే సూక్ష్మమైన విధానంలో ఉంటాం కాబట్టి ప్రతి ప్రతిభావంతులు కావాలంటే ఖచ్చితంగా మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. కావున ప్రతి ఒక్కరు రోజు జ్ఞాపక శక్తి పెరగాలంటే ఖచ్చితంగా యోగ ధ్యానం అనేది చేయాలి. ఇంకొకటి, ఈ మన పెద్ద పెద్ద గురువులు అనేది అంటే నీచంగా ఏంటంటే ఇది వివాహిత సంబంధాల గురించి వాళ్ళకి ఏం అవసరం అండి? ఒక భార్య భర్త కరెక్ట్ ఉంటాడా ఉండడా అని అవకాశం అనేది ఏంటంటే ఆసరా తీసుకొని యూట్యూబ్ ఛానళ్ళు చాలా ఈ చెడు మాటలు మాట్లాడే ఒక గురువు ఉండి అంటే భార్య భర్తల గురించి అంటే భార్య భర్తలు అనేది ఏంటంటే సామాజిక సంప్రదాయం ప్రకారం మ్యారేజ్ చేసుకొని వాళ్ళు స్వేచ్ఛ జీవితంలో ఆయనకేం అవసరం అండి? ఒక గురువు అనేవాడు వివాహితల గురించి మా అసభ్యంగా మాట్లాడే కరెక్ట్ కాదు. ఎవరైనా ప్రతి మనిషి ఎంత ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే. కావున ఏంటంటే ప్రతి ఒక్కరు ఆసరా తీసుకొని గురువులు ఏంటిది అంటే మన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మన ఏంటి ఇది చేస్తాము అది చేస్తాము ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అవన్నీ కల్పితాలండి. ప్రతి మనిషి పుట్టుకతో నుంచి చనిపోయేంత వరకు కష్టాలు అనేది అనుభవిస్తాడు. కావున జ్ఞాని వేరు, అజ్ఞాని వేరు. ఎన్ని చదివినా సుత ఆయనకు ప్రాణ శక్తి ఉండాలంటే ఖచ్చితంగా ఆయన ఒక మార్గంలో నడుచుకోవాలి. కానీ అచ్చిరాని మాటలు మాట్లాడి ఒక ఒక స్త్రీని అవమానంగా ఒక పురుషుని అవమా అవహేళన చేసే అధికారం ఎంత పెద్ద గురువులకైనా అవసరం ఏముంది? వాళ్ళ ఇంట్లో సమస్యలు చాలా ఉంటాయి. కానీ పబ్లిసిటీ కోసము నేను ఇది చేస్తాం, ఇలా ఉండాలి, ఇలా సంసారం వాళ్ళకి అవసరం ఏముండదు. ప్రతి ఒక్కరు ఆలోచించుకొని మాట్లాడాలి, అది తప్పు కదా. గురువు అనేవాడు ఒక శిక్షణ లాభంగా ఉండాలి. ఒక సన్యాసి అయ్యే అవకాశాలు గురువులాగా తీసుకోవాలి. కానీ వీళ్ళు ఇట్లా వాళ్ళు అట్లా వాళ్ళ ఫోటోలు పెట్టి ఇది చేసుడు, ఈ సీరియళ్ళు సినిమాలు బాగా అలవాటు అయిపోయి ఇలా ఫేస్బుక్లో ఇన్స్టాగ్రాముల్లో అన్ని అసభ్యకంగా వీడియోలు తీస్తే దాన్ని ఎవరు అడుగుతలేరండి. కావున ఒక గురువు అనే వ్యక్తి అనేది ఏంటంటే ఖచ్చితంగా.
ఏదైనా విషయాలు ఉంటే ఒక వంద సార్లు ఆలోచించుకొని మాట్లాడు. ఏది పడితే అది మాట్లాడి వాళ్ళ భవిష్యత్తును ఖరాబ్ చేసి ఇట్లా ఇట్లుండాలి అట్లుండాలనే సమాజంలో వాళ్ళకి ఏం అవసరం? ఏ గురువు అయినా కానీ అవమానంగా కించపరచంగా మాట్లాడద్దు. ప్రతి ఒక్క మనిషి గమనించిన విషయం ఏంది, ఎవరు చెప్పినా వినే స్వభావం వినద్దు. అది మన ఒకటి మంచి అయితే మంచి కావచ్చు, చెడు అయితే చెడు కావచ్చు. కాకపోతే ఏంటంటే అది గమనించిన తర్వాతనే ఏదైనా దృష్టి తీసుకొని రావాలి. కానీ ఎవరు చెప్పినా ఏది చెప్పినా అది వింటే ఏంటంటే తన జీవితాన్ని కోల్పోతారు. కావున ప్రతి ఒక్కరు గమనించిన విషయం అంటే ఏ మాటలు అనేది పట్టించుకోవద్దు. మన స్వేచ్ఛ, మనం ఎంత మాట్లాడితే అంత మంచిది. అంటే మనం ఆలోచించుకొని ఏదైనా మాట్లాడాలి కానీ ఎవరు చెప్తే మాట్లాడుడు అది కరెక్ట్ కాదు. ఎవరు చెప్పినా అది వింటే మనమే నష్టపోతాం కానీ వాళ్ళు నష్టపోరు. కావున వాళ్ళు యూట్యూబ్లో చాలా ఫేమస్ కావాలని అన్ని అనవసర విషయాలు మాట్లాడతారు. ప్రతి గురువుకు ఒక హెచ్చరిక, ఏది విషయమైనా మాట్లాడే ముందు నువ్వేందని ఫస్ట్ నువ్వు తెలుసుకో. తెలుసుకున్న తర్వాతనే మాట్లాడు. అప్పుడే నువ్వు ఒక గురువు అనే అభ్యాసాన్ని గౌరవిస్తారు. ప్రతి గురువును గౌరవించేది ఏంటంటే తన తోటి విద్యార్థులు. విద్యార్థులు ఖచ్చితంగా తల్లిదండ్రులను, గురువులను మంచి స్వభావంతో పూజిస్తే ఆటోమేటిక్గా అతను చైతన్యవంతుడవుతాడు. Thank you.